రేపే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పరిహారం పంపిణీ. అవును, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు దాదాపు 11,60,000 మంది రైతుల ఖాతాలకు వారి జాబితాలు అయితే సిద్ధం చేయడం జరిగింది. వారి జాబితాలకు రేపు అంటే మార్చి 6వ తారీఖున వారి ఖాతాలకు అయితే డబ్బులు అయితే విడుదల చేస్తున్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే 1294 కోట్లు ఇన్పుట్ సబ్సిడీని రేపు రైతుల ఖాతాలో జమ చేస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ప్రకృతి విపత్తుల వల్ల పంటలు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు పంట నష్టపోయిన రైతుల జాబితాను కూడా వ్యవసాయ శాఖ సిద్ధం చేసింది. ఈ నెల 6న తాడేపల్లిలోని క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి కంప్యూటర్ బటన్ నొక్కి రైతుల ఖాతాలో నగదు జమ చేస్తున్నారు. 2023 ఖరీఫ్ సీజన్లో సాగునీటి కరువు ఏర్పడి పంటల కోల్పోయిన రైతులకు పాటు 2023-24 రబీ సీజన్లో మిచాంగ్ తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను కూడా గుర్తించి నష్టపరిహారం అయితే అందిస్తున్నారన్నమాట. మొత్తంగా 11,60,000 మంది అయితే ఉన్నారు రైతులు. వీరందరి ఖాతాలకి రేపు డబ్బులు అయితే రాబోతున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.